నేటి బాలలే రేపటి పౌరులు. గత వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేసింది. అందుకు ఉదాహరణే ఈ దృశ్యాలు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం మావిడి పంచాయతీ పురిగానివలస స్కూల్ టీచర్ 4 నెలల నుంచి విధులకు రావడం లేదు. 3 సార్లు కలెక్టర్ గారికి అలాగే PO గారికి కంప్లైంట్ ఇచ్చి 4 నెలలవుతున్నా ఇంతవరకు స్పందన కరువు. స్కూల్కి టీచర్ రావడం లేదు పంపించండి అని చెప్పినా ఇంతవరకు కనీసం స్కూల్ వైపు చూడని అధికారులు. అక్షరాలు కూడా మర్చిపోవాల్సి వస్తుందని పిల్లోళ్ళు రోజు ప్రతిరోజు పిల్లల తల్లిదండ్రులు సైతం వాపోతున్నారు. పిల్లల యొక్క తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ టీచర్ని పంపించాలని బొల్లంపల్లి చిన్న వైస్ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడారు. ఉన్నతాధికారులు కలగజేసుకొని మాకు టీచర్నైనా పంపించండి, మా పిల్లల భవిష్యత్తు కాపాడండి అంటూ కన్నీరు మున్నీరుగా విలపించారు.
M2M ఛానల్కు ధన్యవాదాలు. మేము చెప్పగానే మాకు వచ్చి మా ఇక్కడ ఉన్న సమస్యను తెలుసుకోవడానికి ముందుకు వచ్చినందుకు మరి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ఏంటంటే మాది సాలూరు మండలం, మా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం మామిడి పంచాయతీ పురిగాని వలస గ్రామం అండి.
వచ్చినందుకు.
గత 6 నెలలుగా ఇక్కడ టీచర్ లేక పిల్లలందరూ ఇప్పటికి చదువు లేకుండా పోయింది.
3 నెలలు.
6 నెలల నుంచి మేము ఒక 3 నెలల కిందట PO ఆఫీస్కి కలెక్టర్ గారిని కలిసాం. వాళ్ళు స్పందించాం, మీరు తోనం హెచ్ఎం గారి దగ్గరికి వెళ్ళండి, హాస్టల్లో అక్కడ ఉంటారు అనగా మేము తోనం కూడా మళ్ళీ ఈ పిల్లల్ని, ఈ పిల్ల తల్లిదండ్రులని అందరినీ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళగా కూడా అతను హెచ్ఎం గారు సార్ ఏమన్నారంటే రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు అంటున్నారు, కానీ ఇప్పుడు వరకు ఎవరూ రావట్లేదు.
రేపు వచ్చేస్తాం. మేసర్ని వేస్తారు.
దీనికి ఇలాగే పిల్లలు ఇలా వదిలేస్తే వీళ్ళ భవిష్యత్తు వేరే ఉద్దేశంగా వెళ్ళిపోద్ది. ఈ విషయాన్ని మన గిరిజన శాఖ మంత్రి గారు శ్రీ గుమ్మడి సంజయ్ గారు కూడా అంటే మేము తెలియజేయలేదు. ఈ మీ మీడియా ద్వారా ఏదన్నా మాకు తెలియజేయగలిగితే మాకు ఒక టీచర్ని వేస్తే ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, ఊరు సమస్య కూడా బాగుంటుందని. పిల్లల టీచర్ లేనిదే స్కూల్ ఉండదు, స్కూల్ లేనిదే ఊరు ఉండదు.
అవునండి. అవును.
ఎందుకంటే వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ ఉండదు కదా. జనరల్ నాలెడ్జ్ గురించి అయినప్పుడు అర్జెంట్గా మాకు మేషారు కావాలని మేము కోరుకుంటూ
పిల్లలు ఎంతమంది ఉంటారండి ఇక్కడ?
16 మంది
ఒక 16 మంది 16 మంది
16 మంది. మరి మీరు PO ఆఫీస్‌కి వెళ్లారా మీరు?
PO ఆఫీస్కి 3 సార్లు వెళ్ళామండి. 3 సార్లు కూడా మీకు వెళ్ళండి, మేము హెచ్ఎం గారిని కలవండి, ఇదే సందర్భం ప్రతి సందర్భంలో అదే మాట చెప్పారు. మేము ప్రతిసారి కూడా హెచ్ఎం గారిని కలిసాం, కలెక్టర్ గారికి
మీరు కలెక్టర్ గారికి కలిసారు, PO గారికి కలిసారు.
కలిసాం.
కలిసాం, PO గారికి కలిసాం, హెచ్ఎం గారికి కూడా కలిసామండి. మొన్న ఒక 10 రోజుల కిందట కూడా హెచ్ఎం గారు ఏమన్నారంటే వచ్చేస్తున్నారు, వెళ్ళిపోండి మీరు, రేపు ఎల్లుండి వచ్చేస్తారని చెప్పారు.
సోమవారం
ఇప్పుడు దాకా రాలేదు. మరి వాళ్ళ భవిష్యత్తు మరి మీ చేతుల్లో ఉంది, మేమేమీ చేయలేం.
అవును.
మేము అంతసేపు స్కూల్కి అయితే పంపించగలం కానీ చదువు అన్నది మాకు రాదు.
అవును.
కాబట్టి ఒక టీచర్ని మాకు కానీ పంపించగలిగితే పిల్లలు భవిష్యత్తు బాగా ఉంటుందని, ఊరు కూడా మాకు కొంచెం అభివృద్ధి చెందుద్దని మా ఆలోచన.
అవును.
మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీడియా వారికి కానీ, మా గ్రామ పెద్దలు కానీ, విద్యార్థులకు కానీ కొంచెం చూసి మాకు చేస్తే మేము సంతోషంగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అయితే ఎప్పటి నుంచి రావట్లేదండి మరి స్కూల్ పిల్లలు మీకు?
దసరా
పిల్లలకి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ముందు వచ్చారు సారు. దసరా తర్వాత నుండి సార్ రావట్లేదు.
అవును.
హెచ్ఎం గారి దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము, పిఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము, అయినా కూడా రాలేదు మాకు సారు.
రావట్లేదు.
వేస్తామంటున్నారు కానీ రావట్లేదు.
అవును. అవునా? మరి స్కూల్లో మరి ఇక్కడ ఎవరైనా మీలాంటి ఒక విద్యా వాలంటీర్లు పెట్టి కూడా మీరు నడిపిస్తామని ఎవరు చెప్పలేదు? అది కూడా చెప్పలేదు మరి.
అది కూడా ఎవరు చెప్పలేదు మాకు. సారు వస్తారంటే వస్తారనే చెప్తున్నారు కానీ ఎవరికి మాకు పెట్టలేదు.
పెట్టలేదు. తాళం ఇలా వేసి ఉంటుందా? ఇప్పుడు తీసి ఉంటారా అది?
తాళము తీసే ఉంటారు పిల్లలు వచ్చి, తాళం తీసే ఉంటారు పిల్లలు వచ్చి అలా ఒక క్షణము కూర్చొని చదువుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరి మేసర్ లేనిది మరి గుడ్డు విద్య అంటారు. మరి మేసర్ లేకుండా పిల్లలు ఇక్కడ ఎంతసేపు ఉంటారు?
అవును.
వస్తారు, ఒక అరగంట గంట ఉంటారు, మళ్ళీ తాళం వేసుకొని మళ్ళీ వచ్చేస్తారు.
పిల్లలు మీకు సార్ వస్తున్నారమ్మా?
రావట్లేదు.
ఎన్ని రోజులు అవుతుంది మీకు రావడం లేదు?
3 నెలలు.
3 నెలలు అవుతుందా? అవునా? మీకు మరి నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావమ్మా?
నేను 2.
2వ తరగతా? అంటే 3 నెలలు అవుతుంది రావట్లేదా సార్? మరి రావట్లేదు.
రావట్లేదు.
అవునా? పిల్లలు బాబు నీ పేరు ఏం పేరమ్మా?
అబ్బి.
అభి. వస్తున్నారా స్కూల్ టీచర్స్? రావట్లేదా? ఎన్ని రోజులు బట్టి రావట్లేదు?
3 జూనియర్.
3 నెలల నుంచి రావట్లేదు. 3 నెలల అంటే 3. అమ్మ నీ పేరు ఏం పేరమ్మా?
స్వప్న.
స్వప్న. ఎన్నో తరగతి చదువుతున్నావు నువ్వు?
2.
2. స్కూల్ టీచర్ వస్తున్నారా? ఎన్ని రోజులు బట్టి రావట్లేదు?
రావట్లేదు. 3 నెలలు.
3 నెలలు బట్టి రావట్లేదా? మరి 3 నెలలు రాకపోతే మరి మీ నాన్నగారు మీ అమ్మగారు చెప్పారా? ఎక్కడికైనా వెళ్ళారా? మరి ఎక్కడికి వెళ్ళారు?
పార్వతీపురం.
వెళ్ళారా? అక్కడికి వెళ్తే ఏమన్నారు? కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారా?
సార్కేస్తామన్నారు.
ఇంతవరకు వేయలేదు. మీకు వచ్చిన అక్షరాలు ఏమైనా ఇప్పుడు గుర్తున్నాయా? గుర్తున్నాయా? చదువుతారా మీరు? అమ్మా తల్లి. అమ్మ నీ పేరు ఏం పేరు?
అమోజ్.
ఆమోజా. చెప్పండి అమ్మా,
ఏం చెప్పనండి సార్,
ఏమైందా మరి మీ పిల్లలకి మరి స్కూల్కి మీరు పంపిస్తున్నారు కదా, మరి స్కూల్ టీచర్ రావట్లేదు, మరి మీకు ఎలా కనిపిస్తుంది?
పంపిస్తున్నాం, బాధగా ఉంది.
బాధగా ఉందా?
3 నెలల నుంచి టీచర్ రావట్లేదు. పైగా అందరు కలిసి వెళ్ళారు, టీచర్ని వేస్తామన్నారు.
ఎక్కడికి వెళ్ళారు?
పార్వతీపురం వెళ్ళారు, అయినా రాలేదు, టీచర్ని వేస్తామన్నారు.
చెప్పండి అమ్మ, పర్లేదు.
ఈవో ఆఫీస్కి వెళ్ళారు, కలెక్టర్ గారిని కలిశారు, పంపిస్తామన్నారు, పంపించలేదు.
వేస్తామన్నారు, వెళ్ళారు, పంపించలేదు.
అవునవును.
ఇప్పుడు దాకా టీచర్ అనేది
మరి ఇలా మీ పిల్లలు చెడిపోతే మీకు ఇష్టమేనా మరి?
లేదు, ఇష్టం లేదు.
ఇలా మీ పిల్లలు చెడిపోతే ఇష్టమేనా?
లేదు, ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అవును.
ఎవరు?
సార్ మాకంతా ఒక 3 నెలల నుంచి మేస లేరండి. మా పిల్లల భవిష్యత్తు అంతే పాడైపోతుందండి.
హ్మ్.
బడికి వచ్చి చదువుకుంటూ వచ్చేస్తున్నారండి.
హుహు.
మేస లేనందుకు అలాగే వచ్చుకొని చదువుకొని వచ్చేస్తున్నారండి.
అంటే వాళ్ళకి వాళ్ళే వచ్చి ఇక్కడ బయటనే చదువుకుంటారా?
లోనకి చదువుకుంటారు, అందాక చదువుకొని వచ్చేస్తారండి.
హ్మ్.
టైం అయ్యేలోపున.
అవును. మరి మా పిల్లలు చెడిపోతున్నారండి, మాకు చదువు లేక అక్షర జ్ఞానం మర్చిపోయి అని చెప్పేసి మీరు ఎక్కడికైనా వెళ్ళారా బయటికి?
వెళ్ళారు సార్, పార్వతీపురం వెళ్ళినారు సార్.
హ్మ్.
వెళ్ళేసరికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేసరికి మేసర్ని వేస్తాము, రేపు వేస్తాము, ఎల్లుండి వేస్తాము అని కొన్ని దినాలు గడిపేస్తున్నారు కానీ ఎవరు వేయట్లేదు సార్.
హ్మ్. మీరు ఎన్ని సార్లు వెళ్ళారు?
3 సార్లు వెళ్ళారు సార్.
3 సార్లు వెళ్ళారు. అయినా సరే స్పందించలేదు, అయినా పంపించలేదు.
అవును సార్. అవును సార్. అవును, పంపించలేదు సార్.
పంపించట్లేదు. అవును. మరి ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
మాకు ఈ కేసును రావాలని చూస్తున్నాను సార్.
ఆ!
మేసర్ని వెయ్యాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలని మేసర్ని వెయ్యాలనుకుంటున్నాం సార్.
హ్మ్. బాగుండాలని కోరుకుంటున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటారమ్మ ఇక్కడ?
కోరుకుంటున్నాం. 16 మంది సార్.
16 మంది పిల్లలు.